Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 జూలై 29వ తేదీ సోమవారం రోజున కుంభరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశివారు రేపటి రోజున ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే గనుక మీరు వ్యతిరేక పరిస్థితులను కూడా అనుకూలంగా మార్చుకోవడంలో సఫలం అవుతారు. కొత్త వ్యక్తులు కూడా మీకు పరిచయం అవుతారు. వారి ద్వారా మీకు ఒక ఉపయోగకరమైనటువంటి పని జరిగే అవకాశం ఉంటుంది. రేపటి రోజున ఈ రాశి వాళ్ళు సేవా మార్గంలో పయనిస్తారు. ఇక మీరు రేపటి రోజున మీ జీవిత భాగస్వామితో కలిసి కొన్ని ఖరీదైన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఒక శుభవార్త మీ కుటుంబం అంతటికీ కూడా సంతోషాన్ని కలిగింపజేస్తుంది. కొత్త విషయాలను మీరు తెలుసుకుంటారు. రేపటి రోజున ఈ రాశి వారికి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయే సూచనలు కనిపిస్తున్నాయి. డబ్బులను మీరు పొదుపు చేయడం చాలా ఉపయోగమని మీకు అర్థమవుతుంది. ఇక ఈ రాశి వారికి ఆరోగ్యం విషయంలో శారీరక ఆరోగ్యం కోసం, అలాగే మీ యొక్క మానసిక దృఢత్వం కోసం రేపటి నుండి కూడా సమయానికే నిద్రపోవడం, భోజనం చేయడం, ధ్యానం, యోగా వంటివి చేయడానికే ప్రయత్నం చేయండి. అవి మొదలు పెట్టడానికే చూడండి. ఇక ఈ రాశి వారు రేపటి రోజున మీరు ఉత్సాహంగా ఉంటారు. అలాగే మీరు మీ మిత్రులతో కలిసి లేదా బంధువులతో కలిసి విందు వినోదాలలో పాల్గొనే సూచనలు ఉన్నాయి. ఇక ఈ రాశివారు మీ దగ్గరి బంధువుల నుండి మీ ఇంటికి వచ్చే సూచనలు ఉన్నాయి. ఇక రేపటి రోజున మీ యొక్క వైవాహిక జీవితంలో కూడా ఏమైనా గొడవలు ఉంటే అవి తొలగింపజేసుకుంటారు. మీరు మీ జీవిత భాగస్వామితో కఠినంగా ప్రవర్తించకండి. అలా చేయడం ద్వారా మీరు మీ మధ్య దూరం పెంచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి వారితో కొంచెం ప్రేమగా వ్యవహరించండి. ఇక ఈ రాశి వాళ్లకు రేపటి రోజున వృత్తి ఉద్యోగాలలో మీ నైపుణ్యానికి తగిన గుర్తింపు లభించనుంది. ఈ రాశి వారికి వ్యాపారపరంగా అనుకూలమైన రోజు. ఆర్థికపరమైన లాభాలను పొందుతారు. పారిశ్రామికవేత్తలకు, రాజకీయవేత్తలకు మరింత అనుకూలంగా ఉండబోతూ ఉంది. ఇక విద్యార్థులు కొత్త ఆశలతో ముందుకు సాగుతారు. అలాగే ఈ రాశి స్త్రీలకు నూతనోత్సాహం కలుగుతుంది. రేపటి రోజున ఈ రాశి వారికి ఒకరి కారణంగా కెరియర్ పరంగా మీకు కొత్త ప్రాజెక్ట్ వచ్చే అవకాశం ఉంది. ఇక మీకు వచ్చిన ప్రతి అవకాశాలను మీరు వినియోగించి ఆర్థికంగా మంచిగా ఎదిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వచ్చే అవకాశాలను ఉపయోగించుకోండి. ఇక ఈ రాశి వారు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు పొందడానికి రేపటి రోజున ఇష్టదైవ స్మరణ చేయండి. వీలైతే మహాశివుడి ఆలయానికి వెళ్ళి శివుడికి ప్రదక్షిణలు చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు.
రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి విషయాలను తెలుసుకుందాం. చివరి దాకా చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. మేషరాశి. మేషరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆత్మస్థైర్యంతో పనిచేస్తారు. ఉద్యోగంలో శుభ ఫలితం ఉంది. ఆలోచనలు పక్కదారి పట్టకుండా జాగ్రత్త పడండి. నలుగురితో ఉత్సాహంగా మాట్లాడాలి. మీ పట్ల వ్యతిరేకత వ్యక్తమయ్యే సూచన ఉంది. ఆర్థిక ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తు ప్రణాళికలు అవసరం. దైవానుగ్రహం లభిస్తుంది. ప్రశాంత జీవితం గడుపుతారు. ఆరోగ్యం బాగుంటుంది. శివ ఆరాధన మంచిది. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే లక్ష్యాన్ని సాధిస్తారు. అదృష్టం వరిస్తుంది. ఆదాయం పెరుగుతుంది. తగిన శ్రమ అవసరం. సంపూర్ణ కార్యసిద్ధి ఉంటుంది. బలమైన ప్రయత్నాలు విజయాన్ని ఇస్తాయి. ద్వేషించిన వారే మిమ్మల్ని కీర్తిస్తారు. బంధుమిత్రుల అభినందనలు మీకు లభిస్తాయి. ప్రశాంత జీవనం గడుపుతారు. ఆగిపోయిన పనులను సమర్థంగా పూర్తి చేసుకుంటారు. ఇష్టదైవ స్మరణ శుభాన్ని ఇస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక ప్రయోజనం ఉంది. కష్టే ఫలి అన్నమాట నిజం అవుతుంది. పట్టుదల సమస్యలు దూరం అవుతాయి. కొత్త సమస్యలు రాకుండా చూసుకుంటారు. ఇక రేపటి రోజున క్రయ విక్రయాలలో జాగ్రత్త అవసరం. కొత్త వస్తువులు కొంటారు. దగ్గర వారే ఇబ్బంది కలిగించవచ్చు. చంచల స్వభావంతో నిర్ణయాలు తీసుకోకండి. ప్రతిభతో ప్రశంసలు పొందుతారు. కుటుంబ సభ్యులతో విభేదాలు వద్దు. శివదర్శనం శక్తినిస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం చేకూరుతుంది. మాట పట్టింపులకు పోయి కాలాన్ని వృధా చేసుకోకండి. విమర్శించేవారు ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆశించిన ఫలితం దగ్గరలోనే ఉంది. ఏకాగ్రతకు భంగం వాటిల్లకుండా జాగ్రత్త పడండి. విఘ్నాలతో పాటే విజయ అవకాశాలు ఉన్నాయి. బాధ్యతలు పెరుగుతాయి. చికాకులు తొలగిపోతాయి. శివదర్శనం చేసుకోవాలి. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం సాధిస్తారు. తిరుగులేని వ్యక్తిగా ఎదుగుతారు. ఏమాత్రం నిరుత్సాహాన్ని ప్రదర్శించినా ఫలితం చేజారే ఆస్కారం ఉంది. ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. మొహమాటం వల్ల ఖర్చు పెరుగుతుంది. అవసరాలకు తగినట్లుగా ఆలోచించాలి. కొత్త కార్యాలు చేపడతారు. జాగ్రత్తగా వ్యవహరిస్తే విజయం చేకూరుతుంది. సూర్య ఆరాధన శ్రేయస్కరం. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే భక్తి విశ్వాసాలతో పని చేయండి. దానంతటా అదే ఫలితం వస్తుంది. ఆర్థికంగా కొన్ని ఆటంకాలు ఉన్నాయి. తెలివిగా నిర్ణయాలు తీసుకోవాలి. సమస్యలకు దూరంగా ఉండాలి. ఎవరితోనూ చనువుగా మాట్లాడవద్దు. అపార్థాలకు ఆస్కారం ఇవ్వకండి. ఒత్తిడి ఉంటుంది. ఇంట్లో ప్రశాంతత నెలకొంటుంది. శుభవార్త వింటారు. మహాలక్ష్మి ధ్యానం చేయండి.
తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కార్యసిద్ధి ఉంది. ఓపికతో పని చేయండి, అనుకున్న ఫలితం వస్తుంది. ఎవరిని నేరుగా విమర్శించరాదు. భవిష్యత్తు శుభప్రదం. క్రమమైన ఎదుగుదల ఉంటుంది. బుద్ధిబలంతో గౌరవాన్ని పొందుతారు. ధనలాభం ఉంటుంది. అధికారుల ప్రశంసలు అందుతాయి. ఉత్సాహం రెట్టింపు అవుతుంది. ధర్మచింతన అవసరం. ఇష్టదేవత ధ్యానం మంచిది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయాలు ఉన్నాయి. కష్టానికి రెట్టింపు ఫలితం వస్తుంది. అదృష్టయోగం మొదలైంది. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. సంఘంలో మీకు ప్రత్యేకమైన స్థానం దక్కుతుంది. జ్ఞానవృద్ధి ఉంది. ఇతరుల ప్రశ్నలకు శాంతంగా సమాధానాలు ఇవ్వండి. శత్రుదోషం తొలగిపోయింది. మిత్రులు పెరుగుతారు. ఖర్చులు అధికం అవుతాయి. శుభవార్త వింటారు. ఆంజనేయ స్వామిని తలుచుకోండి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆత్మవిశ్వాసం విజయాన్ని ఇస్తుంది. శుభ సంకేతాలు ఉన్నాయి. వ్యాపార లాభం ఉంటుంది. సిరి సంపదలు పెరుగుతాయి. ఒకటనుకుంటే మరొకటి జరిగే ప్రమాదం ఉంది. సామర్థ్యాన్ని, విజ్ఞానాన్ని పెంచుకోండి. ఉద్యోగంలో మంచి ఫలితం ఉంది. సుఖ సంతోషాలు ఉన్నాయి. దగ్గర వారితో విభేదాలు రాకుండా వ్యవహరిస్తే సరిపోతుంది. గణపతి ధ్యానం శుభదాయకం. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మిత్రుల వల్ల మేలు జరుగుతుంది. అనుకున్న ఫలితాలు సిద్ధిస్తాయి. అపారమైన జ్ఞానాన్ని పొందే అవకాశం ఉంది. సాహసోపేతమైన నిర్ణయాలు మంచి భవిష్యత్తునిస్తాయి. ధైర్యంగా ముందుకు సాగండి. ఆత్మీయుల వాక్కులు వేదమంత్రాల్లా పనిచేస్తాయి. విభేదాలు లేకుండా నలుగురిని కలుపుకొని వెళ్ళండి. ఫలితంగా ప్రశాంతత లభిస్తుంది. లక్ష్మీదేవిని స్మరించండి. శుభాలు కలుగుతాయి. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి ఫలితాలు ఉన్నాయి. మీ బాధ్యతలోని ప్రతి కోణాన్ని శ్రద్ధగా పరిశీలించండి. తోటి వారికి సాయం చేస్తారు. న్యాయబద్ధంగా వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు. మీలోని నిజాయితీ మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. ఆస్తులు పెరుగుతాయి. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. విష్ణు అష్టోత్తరం చదువుకోవాలి. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అధికారం వరిస్తుంది. విజయాన్ని పొందుతారు. ఆపదలు తొలగుతాయి. పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. మీ శ్రమను అంతా గుర్తిస్తారు. పొరపాట్లు దొరలకుండా మాట్లాడాలి. భూలాభం ఉంది. శత్రువులపై విజయం సాధిస్తారు. పేరు ప్రతిష్టలు కలుగుతాయి. మీ ప్రవర్తన నలుగురికి ఆదర్శమవుతుంది. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం మరువలేనిది. గణపతి ధ్యానం కార్యసిద్ధినిస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.